హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే బుడంకాయ పచ్చడి అండి, చాలా బాగుంటాయి. ఇవైతే ఎక్కువ పల్లెటూళ్ళలో చేనులలో దొరుకుతాయండి. మేమైతే మార్కెట్లో తీసుకొచ్చుకున్నాం. పచ్చడికి, కర్రీకి, పప్పులకి చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయండి. ఇవి వచ్చేసి పుల్ల పుల్లగా ఉంటాయి. పచ్చడి కోసం అయితే ఇలా కట్ చేసుకోవాలండి. నేనైతే ఇలా కట్ చేసుకొని కొంచెం జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇలా ఫ్రై చేసుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం పోపు వేసుకుందాం. ఒక బాయిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడాక ఎండుమిర్చి, ఆవాలు, పోపులోకి కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు, పసుపు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదంటే కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పోపు అయితే మాడకుండా చూసుకోవాలండి. సిమ్లో ఉంచుకొని ఇలా బాగా కలుపుకోవాలి. పోపు వేడి తగ్గాక బాగా చల్లగా కావాలండి. చల్లాక ఆవ పొడి, జీలకర్ర, మెంతుల పొడి మిక్స్ పెట్టుకొని ఇలా కొంచెం కారం, ఒక టూ టేబుల్ స్పూన్ కారం అండి, మన తగ్గట్టు తగ్గట్టు కారం వేసుకొని టూ టేబుల్ స్పూన్ కారానికి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి, సరిపోతుంది కరెక్ట్గా. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఉంచానండి, పోపులో కొనేసి కొన్ని ఉంచాను. ఇలా చేస్తే టేస్టీగా ఉంటుంది, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోకూడదండి, ఆయిల్ ఆయిల్ అవుతుంది, అందుకే తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బుడంకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ పచ్చడి అయితే ఒక త్రీ ఫోర్ డేస్ అయ్యాకనే తినాలండి, మనమైతే పెట్టినాకనే తినకూడదు. ఒక త్రీ డేస్ అయితే చాలా బాగుంటుందండి. పచ్చడి ఎన్ని రోజులున్నా ఖరాబ్ కాకుండా చాలా రోజులు ఉంటుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. Okay friends, bye friends.